హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ప్రతి హౌస్ వైఫ్కి కూడా ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. జనరల్గా వంటగదిలో కొన్ని కొన్ని వాటికి అయితే మనకి దీనికి ఏదైనా టిప్స్ ఉంటే బాగున్ను అని అనిపిస్తుంది కదా. అలా నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇందులో నేను చెప్పేవి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, ఇంకొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే చాలా యూజ్ అయ్యే పది kitchen tips అయితే చూపిస్తున్నానండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. మన ఛానల్లో హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే ప్రతి కంటెంట్ ఉంటుందండి. ఛానల్లో వీడియోస్ అన్నీ చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే మన వీడియో స్టార్ట్ చేసేద్దాం. మనం దేవుడికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదండి. ఈ కొబ్బరికాయని మనం అలా పెట్టేస్తుంటే పాడైపోతుంది. వెంటనే తీయాలనుకుంటే కొంచెం తీయడానికి కష్టంగా ఉంటుంది కదా. ఇది ఈజీగా తీయడానికి ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ఫస్ట్ ఈ కొబ్బరికాయని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదండి, అది మళ్ళీ మనకి బంకలా అవుతుందన్నమాట. అవంతా జిగటగా బంకగా అవ్వకుండా ఉండడానికి చక్కగా ఇవి వాష్ చేసుకొని తర్వాత మనం వీటిని డీ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టామనుకోండి, కొబ్బరి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. వన్ అవర్ తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం అసలు కష్టపడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలాగా మనం విదిల్చుకుంటే చాలు, చక్కగా మనకి కొబ్బరి అనేది పెంకు నుంచి వచ్చేస్తుంది. ఈ కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి నెల రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనం ఎప్పుడు నచ్చితే అప్పుడు చట్నీలకి వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం చట్నీల కోసం కర్రీలో వేసుకోవడానికి ఇలా పల్లీలు అయితే ముందుగా వేపుకుంటాం కదండి. ఈ పల్లీలు పొట్టు తీయడం వచ్చేసి కొంచెం మనకి మెస్సీ అయిపోతుంది కదా. పల్లీలు పొట్టు తీసుకునేటప్పుడు అది మనం ఇలా బయటకు ఆ పొట్టు అంతా ఎగిరిపోవడం అవన్నీ అవుతుంది కదా. పొట్టు నీట్గా రావడానికి ఇది ఒక మంచి టిప్ అండి. మనం పల్లీలు వేయించుకొని ఏదైనా ఒక క్లాత్ ఇలా తీసుకొని అందులో పల్లీలు వేసి చేత్తో గట్టిగా నలిపామనుకోండి, పొట్టు అంతా కూడా ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ పొట్టుని మనం మనకి ఇలా బూరెలు తీసేవి ఇవి ఉంటుంది కదండి, చట్రం ఉంటుంది కదా, దానిలో వేసి ఇలా జస్ట్ ఇలా చేత్తో జల్లించామంటే చక్కగా పొట్టంతా మనకి ఆ నాప్కిన్లో ఉండిపోతుంది. పల్లీలన్నీ సపరేట్ అయిపోతాయి అన్నమాట. మనకి ఇల్లంతా చెదరకుండా నీట్గా అవి ఆ పొట్టుని మనం తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసుకోవచ్చు. ఇలాంటివన్నీ చూడడానికి మనకి చిన్న చిన్న టిప్స్గానే అనిపిస్తాయి కానండి, ఇవన్నీ మనం చేసుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది, మనకి పని కూడా తగ్గుతుందనమాట. ఇల్లంతా చెదరడం, మళ్ళీ అవి తుడుచుకోవడం అదంతా టైం వేస్ట్ కదా, మనకి పని కూడా తగ్గుతుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్.
మనం మార్కెట్ నుంచి ఎగ్స్ తెచ్చుకుంటాం కదండి, అవి ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలంటే ఇప్పుడు ఒక మంచి టిప్ చెప్తాను. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసి మనం ఏదైతే ఎగ్ చెక్ చేయాలనుకుంటున్నామో అది గ్లాస్లో వేసామనుకోండి, ఆ ఎగ్ కిందకి వెళ్ళిపోతే అది మనకి ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. ఆ ఎగ్ పైకి తేలిందనుకోండి, అవి ఎగ్ పాడైపోయినట్టు. మరి ఆ ఎగ్ని మనం యూజ్ చేయకూడదు. ఇలా చెక్ చేసుకోకుండా మనం ఆమ్లెట్లో వేసామంటే మొత్తం బాగున్న ఎగ్ బాగాలేని ఎగ్ అన్నీ కలిపేస్తాం కాబట్టి మనం మిక్స్ చేసుకుందంతా వేస్ట్ అయిపోతుంది. ఈసారి ఎగ్స్తో రెసిపీస్ చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేయండి. టిప్ కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఫోర్త్ టిప్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండాలంటే ఇప్పుడు ఒక మంచి టిప్ అండి. ఇది ఆల్మోస్ట్ ఎక్కువ మందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, ఎవరికైనా తెలియని వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. కరివేపాకును నీట్గా వాష్ చేసుకొని నీళ్ళలో కాసేపు తడ అంతా పోయినంత వరకు ఆరబెట్టుకుని తర్వాత ఏదైనా బాక్స్ తీసుకొని కింద ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకోవచ్చండి. వేసుకుని మొత్తం కరివేపాకు అంతా వేసి పైన కూడా ఒక పేపర్ వేసి మనం క్లోజ్ చేసుకున్నట్లయితే చక్కగా ఇది నెల రెండు నెలల వరకు కూడా పాడవకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే కొత్తిమీర స్టోర్ చేసుకోవాలంటే కొత్తిమీరని అయితే నేనైతే వాష్ చేసుకోనండి. కొత్తిమీర ఏంటంటే తొందరగా అది పాడైపోతుంది కనుక తడి ఉంటే వాష్ చేసుకోకుండా తెచ్చిన వెంటనే ఇలా ఏవైనా పాడైపోయిన ఆకులు కానీ పండు ఆకులు కానీ ఎండిన ఆకులు కానీ అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఏమీ లేకుండా నీట్గా తీసుకోవాలన్నమాట. అవన్నీ ఉన్నాయనుకోండి మళ్ళీ పక్కనున్న మంచి కొత్తిమీర కూడా పాడైపోతుంది. ఏమీ లేకుండా తీసుకుని నీట్గా కట్ చేసుకుని ఏదైనా ఒక ఎయిర్టైట్ బాక్స్ తీసుకుని అందులో ఇప్పుడు మనం కరివేపాకు ఎలా స్టోర్ చేసుకున్నామో అలాగే ఒక టిష్యూ పేపర్ పెట్టి కట్ చేసుకున్న కొత్తిమీర అంతా వేసుకుని దానిపైన కూడా మరొక పేపర్ వేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే మనకి నెల రోజులైనా కూడా కొత్తిమీర అలాగే ఫ్రెష్గా ఉంటుందండి. టిష్యూ పేపర్స్ బదులు న్యూస్ పేపర్ కూడా వాడుకోవచ్చు. లేదైనా పల్చని ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్ పెట్టుకున్నా కూడా ఇంకా బాగా రిజల్ట్ ఉంటుంది పేపర్ కంటే కూడా. అలాగే పచ్చిమిర్చి కూడా సేమ్ అదే ప్రాసెస్లో స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజులు రెండు నెలలైనా కూడా ఇవన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఫిఫ్త్ టిప్, అప్పుడప్పుడు మనం పనిలో పడి పాలైతే ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోతుంటాం కదండి. జనరల్గా ఇదైతే అందరికీ జరిగే విషయమే. అలాంటప్పుడు మనం పాలు విరిగిపోతాయేమో అని అనిపిస్తుంది కదా. పాలు విరిగిపోతాయి అనిపించేటప్పుడు ఆ పాలల్లో చిటికెడు వంట సోడా వేసి కలిపి ఆ తర్వాత మరిగించినట్లయితే పాలు విరిగే సమస్య అయితే ఉండదండి. ఎప్పుడైనా మీరు పాలు బయట పెట్టి మర్చిపోతే ఈ టిప్ అయితే మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే సిక్స్త్ టిప్ చూసేద్దాం. మనం పాలు మరిగించే గిన్నెలో మొత్తం పాలంతా కూడా చుట్టూ అడుగున మందంగా పేరుకొని పోతుంది కదండి. ఇది తోమేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా మనకి. పాల గిన్నెకి పాలు చిక్కగా ఇలా అంటుకోకుండా ఉండాలంటే ఒక చాలా మంచి టిప్ అండి. మనం ఎందులో అయితే పాలు మరిగించుకోవాలనుకుంటున్నామో అందులో కొంచెం నీళ్లు పోసి వేడి చేసుకోండి. ఎక్కువసేపు ఏం కాదండి, జస్ట్ గోరువెచ్చగా అయితే చాలు. ఆ నీళ్ళని బయటకు పంపేసి అందులో ఇప్పుడు మనం పాలు మరిగించుకున్నాం అనుకోండి, అస్సలు అడుగు అంటుకోకుండా మందంగా ఏమీ లేకుండా పాలు మరుగుతాయండి. చూసారు కదా, ముందు పాల గిన్నెకి ఇప్పటికీ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఈ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. టిప్ కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూసేద్దాం. వెల్లుల్లి పొట్టు తీయాలంటే చాలా చిరాకు వస్తుంది కదండి. పొట్టు తీయాలంటే కూడా మన గోళ్ళు బాగా నొప్పి అయిపోతుంటాయి. చాలా ఈజీగా కష్టం లేకుండా మనం వెల్లుల్లి పొట్టు అయితే తీసుకోవచ్చండి. మనం వెల్లుల్లిపాయలని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళని ఆ వెల్లుల్లి మునిగేటట్టు వేసి ఒక్క పది నిమిషాలు పావు గంట ఇలా పక్కన పెట్టామనుకోండి, వెల్లుల్లి పొట్టు అంతా చాలా ఈజీగా వచ్చేస్తుంది. కష్టపడకుండా మనం చక్కగా ఇలా వెల్లుల్లిపాయలు అన్నీ కూడా పొట్టు అయితే తీసుకోవచ్చు. మనకి చాలా టైం సేవ్ అవుతుంది. పొద్దున్న హడావిడి లేకుండా ఇలా తీసుకొని పెట్టుకుని ఒక జార్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. మార్నింగ్ హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కొన్ని ఎగ్స్ అయితే పగులుతూ ఉంటాయి కదండి. అలాగే వాటిలోంచి తెల్ల సొన కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా రాకుండా ఎగ్స్ అన్ని నీట్గా బాయిల్ అవ్వాలి అంటే మనం ఉడికించేటప్పుడు అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఉడికించామనుకోండి, ఎగ్స్ అనేవి ఎక్కడా క్రాక్స్ రాకుండా తెల్లసొన బయటికి రాకుండా చక్కగా ఉడుకుతున్నాయి అన్నమాట. మనం ఇవి తొక్కలు కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి. అలాగే ఇంకొక టిప్ ఏంటంటే ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లోంచి ఒక గంట ముందు మీరు ముందే తీసుకొని పెట్టుకున్నారనుకోండి, మనకి ఇలా పగిలే సమస్య కూడా ఉండదనమాట. వెంట వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టకుండా ఒక గంట ముందు తీసి పెట్టుకుంటే ఎగ్స్ అనేవి పగలకుండా ఉంటాయి. టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నిమ్మకాయలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా పాడవకుండా తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంతే ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక మంచి టిప్ అనమాట. మనం ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసి మళ్ళీ నిమ్మకాయలు పెట్టి వాటిపైన మళ్ళీ ఒక పేపర్ వేసి మనం ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజులైనా కూడా నిమ్మకాయలు ఇంతే ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లాస్ట్ టిప్ అండి, టెన్త్ టిప్. మనం ఆకుకూరలు తెచ్చుకుంటుంటాం కదండి మార్కెట్ నుంచి. ఆకుకూరలు తెచ్చుకునేటప్పుడు కొంచెం పనిలో ఉండి వెంటనే అయితే ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు అవి వాడిపోతూ ఉంటాయి. ఆ వాడిపోయిన ఆకుకూరల్ని మళ్ళీ ఫ్రెష్గా అప్పుడే మార్కెట్ నుంచి తెచ్చుకునేటట్లు చేయాలంటే చాలా మంచి టిప్ అండి. మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో మీ దగ్గర కూలింగ్ వాటర్ ఉంటే కూలింగ్ వాటర్ బాగా చల్లగా ఉండాలన్నమాట. కూలింగ్ వాటర్ వేసుకుని లేదంటే ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని ఆకుకూరల్ని ఇలా అందులో ముంచేసి పక్కన పెట్టుకోండి. ఒక అరగంట పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. అరగంట తర్వాత తీసి చూపిస్తాను చూడండి ఎంత ఫ్రెష్గా మారిపోయాయో. ఈ టిప్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే అసలు బాగా వాడిపోయిన ఆకుకూరలు ఇలా ఐస్ వాటర్లో వేసి తీసరికి మళ్ళీ అప్పుడే కోసినట్టు అంత ఫ్రెష్గా మారిపోతాయి అనమాట. ఈ టిప్ అయితే నాకు మాకు కింద ఉండే ఒక ఆంటీ చెప్పారు, నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఈ టిప్ అయితే మీకు కూడా చాలా యూజ్ అవుతుంది అనిపిస్తుందండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా అప్పుడే కోసి తెచ్చారా అన్నంత ఫ్రెష్గా అయిపోతుంది. ఈ టిప్ మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. పది టిప్స్ చెప్పాను కదా, ఈ పది టిప్స్లో మీకు ఏ టిప్ బాగా యూజ్ అవుతుంది, ఏ టిప్ బాగా నచ్చింది అనేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏదో ఒకటి నచ్చింది అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోవద్దు. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల నాకు చాలా ఒక బూస్టింగ్లా ఉంటుందండి, ఒక మోటివేషన్లా ఉంటుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయాలని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. తప్పకుండా మీకు ఏదైతే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.